ఐశ్వర్య ఉదయ్ అమెరికా ప్రయాణానికి అన్ని ఏర్పాట్లు చేసుకుంటున్నాడు నువ్వు ముందుగానే వెళ్లి అక్కడ మన వ్యాపారాలు చూసుకుంటే మన ప్లాన్ ప్రకారం వాడు వచ్చి నీతో జాయిన్ అవుతాడు అప్పుడు నీ కోరిక తీరుతుంది మీ నాన్నగారు ఆత్మ శాంతిస్తా అవునమ్మా ఈలోగా మీనాక్షికి దాని తమ్ముడికి ఇద్దరికి కాలం చెల్లిపోద్ది ఈసారి మాత్రం తప్పించుకోలేరు ఇంకా మీరిద్దరు తిరిగి వచ్చేసరికి ఇక్కడ అన్ని సర్దు వెంటనే సర్దుకోకపోతే నేను వేరే వాడితో సర్దుకోవాల్సి ఉంటుంది ఎంత మాట్లాడినావమ్మా వాడు నీ వాడు నీ సొంతం నువ్వు వాడిని ఏమైనా చేయొచ్చు ఏమే తాళ జాగ్రత్తమ్మా జాగ్రత్త మీనాక్షి అత్త మందరాలి రాయి అది రాయి స్టోర్ రూమ్ లో ఉంది నేను తీసుకొస్తాను அம்மா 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 குரோன் தரிப்பு என்னம்மா கேஜ் ஜெர்க்குலம்மா குக்குமேல குன்குமேட்ரா குரோன் தரிப்பு என்னம்மா டேய் நரைடா ஐயா ஐயா ஐயா

టెన్షన్ పడుకాయో ఒక్క నిమిషం అవుతాయి మీనాక్షి ఆ రూమ్ కి తనంతటి తను వెళ్ళిందా ఎవరిన పంపారు నేనే ఎందుకు కోసం నేను అంటే మీరు పంపితేనే వెళ్ళిన తప్ప తనంతటి తను వెళ్ళేది కదా వంట చేస్తున్న తనక డ్రైవర్ రూమ్ లో ఉంటాడని తెలియదు కదా ఎరా మా అక్క నీ మీద మోజు పడింది అంతే కదా మొహం దగ్గర పచ్చడి అయింది అది అదే తప్ప అమ్మాయి బయట పరిగెత్తుంటే రాయితో కొట్టింది బాబు రాయితో కొడితే వెనకాల తగలాలి మొహం ఎందుకు పగిలింది అసలు ఎందుకు రూమ్ లో అది టూల్ కిట్ కోసం రూమ్ లోకి వెళ్ళానండి టూల్ కిట్ అది కార్లో ఉండాలి కదా రూమ్ లో కార్లో పోయిందండి స్పేర్ ఉందని ఉందా లేదా టూల్ కిట్ ఉందా లేదా లేదండి చూద్దాం పద కరెంట్ షాక్ కొట్టి పడిపోతే ఇది ఆశ్రయించారు లిఫ్ట్ లో పడి చచ్చిపోతే ప్రాణాలు తెగించుకని చెరా ఇదిలు అంటే ఆ భార్య భార్యాభర్తలు ఉప్పు తింటూ వాళ్ళ కోడలు అల్లరి చేస్తారా చెప్పరా చెప్పు ఈ పని నువ్వు చేసావో ఇంకెవరిన చేయించారు

వెంటనే వెండి పనుల నుంచి తీసేయండి లేకపోతే నేను ప్రాణాలు తీసేస్తాను డే మళ్ళీ కనిపించావు నా చేతుల్లోనే చేస్తావు తీసుకెళ్ళా జరుగుతున్న సంఘటనలు అన్నీ అనుమానంగానే ఉన్నాయి వాడెవడో పదే పదే నన్నే ఎందుకు చంపాలనుకుంటున్నాడు నా మీదే కాదు మీనాక్షి మీద కూడా ఇలాంటి ప్రయత్నాలు జరుగుతున్నాయనిపిస్తుంది మీనాక్షికి జరిగిన అవమానం తలుచుకుంటుంటే రక్తం మరిగిపోతుంది కళ్ళు పోతాయరా ఏంట మాటలు అయినా నువ్వు చూడలేదా వాళ్ళు నన్ను ఎలా చూసుకుంటున్నారు అదేనే నాకు అర్థం కట్టలేదు వాళ్ళని చూస్తుంటే నిజంగా నువ్వు అన్నట్టు దేవుళ్ళకి వరుసగా ఇలాంటి ఇన్సిడెంట్ జరగడం కొంచెం ఈ టైంలో అప్పుడే అనుకున్నా నువ్వెవరితో గొడవ పెట్టుకోకుండా ఇంత కూల్ గా ఉన్నావేంటా అని రే నీ వల్ల కాదురా నీకో దండం నన్ను ప్రశాంతంగా ఉండనివరా వాళ్ళిద్దరూ నన్ను కన్న కూతురు కన్నా ఎక్కువగా చూసుకుంటున్నారు రా అసలు వాళ్లతో ఉంటే మీరెవరూ నా రారు తెలుసా దేవతలరా వాళ్ళు నిజంగా దేవతలు ఇది మా దేవతల పని కాదు నీ దేవత పని అటు వెనుక చూడు ఉదయ్ బాంబే నుంచి ఫ్లైట్ పన్నెండింటికి కదూ బయలుదేరే ముందు ఎయిర్పోర్ట్ నుంచి ఫోన్ చేస్తావుగా అమ్మగారి నుండి బాన్ వాయిస్ చూపించుకుని గానీ ఫ్లైట్ ఎక్కను సరేనా ఉదయ్ ఈ టైంలో నువ్వు వెళ్ళటం నాకు ఇష్టం లేదురా ఈ టైంలో అంటే అదే వరుసగా ఇంట్లో ఇలాంటి ఇన్సిడెంట్లు జరుగుతున్నాయి కదా నువ్వు వెళ్ళిపోయి మీనా ఒకతే ఇంట్లో ఉంటా నాకు ఇష్టం లేదురా ఎన్నరా జస్ట్ సిక్స్ మంత్స్ తను ఎలాగో నెక్స్ట్ మంత్ డెలివరీ కోసం మీ ఊరు వస్తుంది అప్పుడు కావాలంటే రెండు మూడు నెలలు అక్కడే ఉండొచ్చు ఏంటి విన్నా కరెక్టే కదా మీనాక్షిని ఎలాగో మా ఇంటికి నెక్స్ట్ మంత్ డెలివరీకి తీసుకెళ్ళాలి రేపే తీసుకెళ్ళనా తన వస్తానంటే తీసుకెళ్ళు అదేంట్రా కొడ రేపే వెళ్ళిపోమంటావు మహాలక్ష్మిలా తన నిండు గడుపుతో మన ఇంట్లో నాలుగు రోజులు తిరగద్దా హ 8 నల్ల పంపనే కొడుతు 9 నల్ల మొదలోగానే సప్రదాయబద్ధంగా పప్పిద్దాంలే లేదు అత్తయ రేపే నేను మీనాక్షిని తీసుకెళ్తాను రేయ్ ఏంట్రా పెద్దళ్ళు వాళ్ళకి ఏది మంచి అనిపిస్తే అది చేస్తారు నువ్వు ఊరుకో ను ఆకవేనే అడుగుతున్నాను కదా మీ అక్కా తమ్ముల సెంటిమెంట్ ఆపని గాని అమ్మ చెప్పింది కరెక్టే కదా నెక్స్ట్ మంత్ వస్తుందిలే చెప్పాను కదా ఉదయ్ నువ్వు తర్వాతనే నేళ్ళు లేదా నేను తీసుకెళ్తాను ఇదేంటి మాపలే ఈ టైంలో అదేనండి నేను చెప్తున్నాను ఈ టైంలో ఏంటని ఏంట్రా ఫూలిష్గా ఏవో యాక్సిడెంట్ గా కొన్ని సంఘటనలు జరిగాయని ఇంక అన్ని చెడగా ఉంచేసుకోవడమేనా నాకు ఏం అర్థం కావట్లేదురా సంథింగ్ ఏదో జరుగుతుందని మాత్రం అనిపిస్తుంది నేనేదో మీ అక్కని బలవంతంగా వదిలేసి వెళ్ళిపోతున్నాడు మాట్లాడతావు మా అమ్మ నాన్న లేరు ఇంకా ఇంతకంటే సేఫ్టీ ఏంటి ఏమో ప్రస్తుతం నాకు ఎక్కడ సేఫ్ అనిపించట్లేదు ఏ కన్న కూతురు కంటే ఎక్కువగా చూసుకుంటారు మా అమ్మ నాన్నలే అనుమానిస్తావా అనుమానించట్లేదురా పరిస్థితులు అలానే అంతే ఏంటి పరిస్థితి ఉదయ్ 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 తోడబుట్టింది కదా కొంచెం ఎక్కువగా ఫీల్ అవుతున్నాడు ఇంకా తోడబుట్టింది ఏంటి మనమే పరాయవాడవా రే ఏంట్రా ఈ మాటలు ఇంకా అక్క ఉండు నువ్వు ఉండవే నేను మాట్లాడుతున్నాను కదా నువ్వు ఉండు నేను చెప్పేది వినరావుదే జరుగుతున్న సంఘటనని అనుమానించాల్సినట్టుగానే ఉన్నాయి కార్ బ్రేక్ ఫెయిల్ అవటం ఏంటి కంట్రోల్ తప్పిన లిఫ్ట్ లాక్తే కారు పడిపోవటం ఏంటి మోటార్ ఆన్ చేస్తే షాక్ కొట్ట కడుపుతో ఉన్న కోడల మీద ఆ డ్రైవర్ చేసిన పని ఏంటి వీటిలో ఏ ఒక్క ప్రశ్న కన్నా సమాధానం ఉందా మన దగ్గర అంటే ఇవన్నీ మా అమ్మ నాన్న చేస్తున్నారా అనుమానమా అది కాదురా బాబు ఎవరు నీకు బావా మరింతగా బయటికెళ్ళు మా ఇంటికి వచ్చి మమ్మల్ని మాట్లాడతావా ముందు బయటికి వెళ్ళు బయటికి వెళ్ళి మరింతగా నేను మాట్లాడింది తప్పనిపిస్తే క్షమించరా కానీ నేను చెప్పేది మాత్రం నువ్వు లేకుండా ఇక్కడ మీనాక్షికి సేఫ్ కాదు రే నన్ను ఇక్కడ మనశాంతిగా ఉండనివ్వా ముందు నువ్వు ఇక్కడి నుంచి పో పో వాళ్ళు దేవతలు వాళ్ళని అనుమానిస్తే నన్ను అనుమానించినట్రా నీకేం తెలియదు నువ్వు నువ్వు ఊరుకో ముందు నువ్వు ఇక్కడ నుంచి వెళ్ళు మీనాక్షి నేను మాట్లాడుతున్నాను ఉండు బయటికి వెళ్ళు మీనాక్షి నీకేం తెలియదు నేను మాట్లాడుతున్నాను నువ్వు వెళ్ళు మీనా మీనా చెప్పేది విను మీనాక్షి నేను చెప్పేది విను నా మాట విను మీనా మీనాక్షి నేను చెప్పేది విను మావయ్య గారు వాడేదో తెలియక వాగుతున్నాడు మిమ్మల్ని అన్ని మాట్లాడినందుకు మాడి తరఫు నేను క్షమాపణ చెప్తున్నాను క్షమించడం కాదు ఇంకొకసారి వాడు ఇక్కడికి వచ్చినా నువ్వు అక్కడికి వెళ్ళినా దీనివల్ల జరగబోయే వాడికి ఇద్దరు సఫర్ అవ్వాల్సి ఉదయ్ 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 అట్లాంటి మాట్లాడదు ఆ కొట్రాడి కొంచెం ఆవేశం దా జాస్తి భగవంతుడు ఎంత ఆయుష్య నిండా ఇచ్చాడు అన్ని నీ భార్య చల్లగా ఉంటది లోపలికి తీసుకెళ్ళు నువ్వు వెళ్ళు బాయ్ వెళ్ళబోగా వేలే పరగా వేలే పరగా పడాబ ముద్దు ముద్దు అని ప్రాణాలు తీసావు కదా చాలా ఇంకా కావాల ముద్దు దాకా వచ్చాక వద్దంటే బాగుండదు నన్ను నీతో తీసుకుపో ఎక్కడికి ఇక్కడికైనా పారిపోదాం పారిపోవడం దేనికి అమ్మో మా నాన్న ప్రేమ దోమ అంటే చెప్పేస్తాడు ఈ నాన్న అంటే అంత భయమా భయమా టెర్రర్ మరి భయపడే ఆడాళ్ళు నాకు ఇష్టం లేదు ఏవే టిఫిన్ బాక్స్ రెడీయా ఆఫీస్ ఏమవుతుంది ఇదిగోండి తొందరగా ఏయ్ నువ్వు స్కూల్ మానేసావా వెళ్తున్నా నాన్నా నాన్నా మీ ఫైల్స్ ఇచ్చి రావచ్చు కదా ప్రతి వ్యధవా డైరెక్షన్ మాయ్ గారు మీ కళ్ళ చూడు ఇలా ఇవ్వమ్మా ఇష్యూ రామచంద్ర ఆలస్యం అయిపోతుంది నాన్న ఈరోజు ఆఫీస్కి సెలవు పెట్టండి నీతో కొంచెం మాట్లాడాలి అంత అర్జెంటా రేపు ఆదివారం కదా రేపు మాట్లాడదాం కుదరదు ఈరోజే ఇప్పుడే మాట్లాడాలి పద ముందు బీపీ టాబ్లెట్స్ వేసుకోండి తర్వాత చెప్తాను నేను అబ్బాయిని ప్రేమించాను లో కలుసుకున్నాం అతను ఇంజనీరింగ్ పూర్తి చేశాడు చూడ్డానికి చాలా బాగుంటాడు ముక్కు మనిషి దేనికి ఎవరికి భయపడ్డు నాకు బాగా నచ్చాడు నాకు అతన్ని పెళ్లి చేసుకోవాలనుంది వచ్చాయి నా ప్రేమ రెవ్వరు ఆపలేరు పవిత్రమైన ప్రేమకున్న పవర్ ఈ ప్రపంచంలో దేనికి లేదు ఈ చాదస్త ప్రేమ రాహిత్యపు సమాజం నుండి సంఖ్యలు తెంచుకుని రా నీకోసం నీ ప్రేమ కోసం చావడానికైనా చెప్పడానికైనా సిద్ధంగా ఉన్నాను గీత ఈ పెద్దోళ్ళున్నారే ఈ ప్రేమని ఎప్పటికీ అర్థం చేసుకోలేదు గీత రా గీత రా ఈ చెత్తం తీసుకెళ్లి కుప్ప తోటలో కూతురులో ఇంత ధైర్యాన్ని నూరిపోసిన క్యారెక్టర్ ఉన్న కుర్రాడు నాకు అలుడుగా కావడం కన్నా అదృష్టం ఏమిటమ్మా ఎక్కడతను డికి వెళ్ళాల్సి తప్పుకొని మీ ఇంటికాడికి వచ్చినా ఇప్పుడు ఏమైంది ఇంకెక్కడ మణి మట్టి కరిసిపోయినాడు రెండు మూడు నెలల దాకా లేవలేడు అసలు లేస్తాడో లేడో కూడా చెప్పలేవు ఆడు సామాన్యుడు కాదయ్యా రాక్షసుని మాదిరి ఉన్నాడు మేం పది మంది ఆడొక్కడు అయ్యాంగే చూడండి చూడమ్మా బయట మీ తమ్ముడు మా పరువు ఎలా బజారు కీడుస్తున్నాడు చూడమ్మా పరువు పోవడం కన్నా ప్రాణం పోవటం మంచిదని నమ్మే వంశం మాది ఏంట్రా ఇది నీకేమన్నా పిచ్చెక్కిందా నన్ను ఇక్కడ క్షేమంగా ఉండని బావా నువ్వు క్షేమంగా ఉండాలి నేను ఏదంతా నువ్వు మన ఇంటికి వచ్చేదాకా నేను ఇక్కడి నుంచి రే వీధిలో పడి లాల్లర్ చేయకు నా ఇల్లు ఇదే నేను ఇక్కడ హాయిగా ఉన్నాను అనవసరంగా నువ్వేమో ఊహించుకుని మా పరువు బజార్కి ఇచ్చొద్దు లేదు మీనా ఇంక అనుమానం లేదే వీళ్ళు నిన్ను నన్ను చంపటానికి చూస్తున్నారు ఇప్పుడే ఆ పక్క వీధిలో పది మంది రౌడీలను చంపటానికి వచ్చారే ఇన్ని రోజులు వాడేవడో హైదరాబాద్ లో నేను గొడవ పెట్టుకున్న మూలంగా ఇక్కడ నా వెంట పడుతున్నాడు అనుకున్నాను కానీ వాడు ఇక్కడి నుంచే నన్ను చంపడానికి హైదరాబాద్ వచ్చాడే మొన్న కోనేట్లో కూడా చంపడానికి చూశాడు నువ్వు ఇక్కడ ఇంకొక క్షణం కూడా ఉండద్దే వీళ్ళని చంపేస్తారే నిన్ను చంపేస్తారే మీనా ఇంకా నువ్వు కళ్ళు తెరిచి మీ మావ కళ్ళలో ఒక సరిగ్గా చూడు వాడు నా గుప్పం నీ చూడు అది ఆడది కాదు ఆడవి మృగం ఈ మధురే జనానికి వీళ్ళు అసలు రూపం తెలియదే అండబా పెరుమాడే ఏంటి పాపలే నువ్వు మాట్లాడేది ఇల్లే ఇది నువ్వు కాదు నీకేదో దయ్యం పెట్టాడు నువ్వు లోపలికి రా మాట్లాడదావు కాస్త మనిషి చేసుకోకమ్మా అదే శాంతి పూజ చేయిద్దాం అంత సర్దుకుంటుంది ఆ రాయ్ అయ్యా వైద్యర కూపడే ఓ ఇష్టపట్టి మాట్లాడుతుండే ఆపుతారా నక్క వినాలే వద్దు కారు బ్రేకులు తీసేసింది మీరు లిఫ్ట్ పడేటట్టు చేసింది మీరు కరెంట్ షాక్ కొట్టేలాగా ఏర్పాటు చేసింది మీరే ఆ డ్రైవర్ చేత నాటకం ఆడించింది కూడా మీరే రే నాయకార్ ముసుకు వెనకాల దాక్కుని వెన్నుపోటు పడవటం కాదురా దమ్ముంటే ముసుగు తీసేసిరా చూసుకుందాం నువ్వు పోరా ఇక్కడి నుంచి పోరా మావి గారు నన్ను క్షమించండి మా నాదు చేయడం నా వల్ల కాదు పోలీసులు పిలిపించి ఒక పిచ్చోడు మన ఇంటి ముందు గోళం చేస్తున్నాడని ఇక్కడి నుంచి ఇడ్చుకెళ్ళిపోమానండిపోమానండి నీకేం భయం లేదు మీనాక్షి నువ్వు ధైర్యంగా ఉండు నేను ఇక్కడే ఉంటాను కూడా నన్ను ఇక్కడి నుంచి కథల్లో నా ఒంట్లో ప్రాణం ఉండేదాకా నీ మీద ఏ గొడవ లేవు మీనా ఫోన్ చేసేదా పోలీస్ వాళ్ళకి వద్దే మనం చేసిన మర్డర్ లో ఎంత వినిపించేలా చెప్తున్నాడు తీగ లాగితే డొంక కదులుతుంది మధురైను కాపాడటానికి మీనాక్షి ఉంది నా మీనాక్షిని కాపాడటానికి నేనున్నాను ఆ కవల పిల్లలిద్దరూ చావులు కూడా ఒకేసారి కలవాలి నా అమ్మ ఉత్సవం బీర్ధకులే బయట ఆడు లోపలిది ఒకేసారి కొట్టెక్కాలి నీ గురించి మా రూప చెప్పింది ఇప్పుడు కళ్ళారా చూశాను నీ బాధలో బాధ్యత ఉంది నీ ఆవేశంలో ఆప్యాయత ఉంది తోబుట్టు క్షేమం గురించి ఎంతలా ఆలోచిస్తున్నావు అంటే నీ భార్యంగా చూసుకుంటావో నాకు అర్థమైంది బాబు అమ్మవారి ఉత్సవాలు మూసే లోపల మీ అక్కకు పట్టిన గ్రహణం వదిలిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మా నాన్నగారు ఇంత నెమ్మదిగా ఈరోజే మాట్లాడారు ఇప్పుడు నాకు కూడా బోల్డ్ ఎంత ధైర్యం వచ్చేసింది చెప్పు మీ అక్క కోసం నన్నేం చేయమంటావు